కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇక్కడ స్కూల్ని కూడా అయితే ఆ, ఏర్పాటు చేశారు. మరి కొంతమంది స్థానికులు అయితే చెప్పారు, ఈ మధ్యకాలంలో ఈ క్యా- ఇది స్కూల్ని ఏర్పాటు చేశామని అయితే చెప్తున్నారు. ఇదంతా మనం చూడొచ్చు. ఈ ఈ కౌరుగట్టు అనే గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పాఠశాల అయితే మనకు కనిపిస్తుంది. ఈ రోజైతే చిన్నారులు అయితే ఇక్కడ బడికి వచ్చిన పరిస్థితి కనపట్లేదు. పైన అయితే మొత్తం రేకులు వేశారు. మనం చూస్తున్నాం దండకారణ్యంలోనే ఇలాంటి స్కూల్స్ని అయితే ఇప్పటివరకు చాలా వరకు అయితే బలగాలు అయితే ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మావోయిస్టులు ఆ, ఎక్కువ అత్యధికంగా కార్యకలాపాలు కొనసాగించే కౌరుగట్టు గ్రామంలో అయితే ఉన్నాం. ఇదంతా చూడొచ్చు మనం ఒకసారి, ఈ ప్రాంతం ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా దండకారణ్యమైన ప్రాంతం. ఒకసారి ఇవన్నీ గుట్టలు, ఆ, కొండలు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా ఒకసారి మనం అంతా చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం ఈ పైకి వెళ్తే కూడా బిజాపూర్ వస్తుంది. ఇటువైపుగా ఆ, క- వెళ్తే కొండపల్లి, జీడిపల్లి ఈ ప్రాంతంలో అయితే మాత్రం తెలంగాణ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ప్రాంతంలో యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఆ మావో ఇక్కడ సంబంధించినటువంటి స్థానికులు వీళ్ళంతా ఇక్కడే వీళ్ళంతా తమ ఆ జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కూడా వీళ్ళంతా ఇక్కడే ఉంటూ ఆ, తన జీవన ఆధారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. వీళ్ళంతా కూడా కూడా ఇక్కడ ముఖ్యంగా జీవనాధారం చూసుకుంటే ఆ వరిని ప్రధాన ఆ, ఆదాయంగా మన వనరుగా అయితే మనం చెప్పుకోవాలి. వరిని పండించే ఎక్కువగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జీవనాధారం పొందుతారు. దాంతోపాటే కరేత చల్లడం అయితే ప్రధానంగా అయితే ఇక్కడ ఆదాయ వనరుగా అయితే మనం చెప్పుకోవాలి. ఇదంతా కూడా కౌరుగట్టు అనే గ్రామం. మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే దండకారణ్యం.